Guntur YCP ఆఫీసులో YCP నేతలు yuvathaporu పోస్టర్ విడుదల చేశారు. YCP ఆధ్వర్యంలో ఈ నెల 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా యువత పేరుపై కలెక్టర్లకు వినతిపత్రాలు అందిస్తామని మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. వసతి దీవెన బకాయిలు పెద్ద ఎత్తున పేరుకుపోయాయని తెలిపారు. దీంతో విద్యార్థులు చదువుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. యువత పోరుకు అందరూ మద్దతివ్వాలని అంబటి రాంబాబు కోరారు. అటు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మాజీ ఎంపీ బుట్టా రేణుక yuvathaporu పోస్టర్ విడుదల చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యువతతో పాటు అన్ని వర్గాల వారిని మోసం చేశారని విమర్శించారు.
వైఎస్ఆర్ Congress పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 12వ తారీఖున యువత పేరు మీద పెద్ద ఎత్తున కలెక్టర్ గారిని కలిసి విద్యార్థులకి, యువకులకి జరుగుతున్న అన్యాయాన్ని తెలియపరిచేందుకు ప్రభుత్వం తక్షణమే కొన్నిటిని తీర్చవలసినటువంటి బాధ్యతను గుర్తు చేస్తూ కలెక్టర్కి మెమోరాండం ఇవ్వటం జరుగుతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఫీజు రీఎంబర్స్మెంట్, త్రైమాసికాలు ఫీజు రీఎంబర్స్మెంటు, వసతి దీవెన సుమారుగా 4,600 కోట్ల రూపాయలు ఇప్పటికే ప్రభుత్వం బకాయిలు పడింది. ఆ బకాయిల్ని ఇంతవరకు తీర్చకపోవటం వలన విద్యార్థులను బయటకు పంపించేటటువంటి కార్యక్రమం యాజమాన్యాలు చేస్తున్నాయి. వారికి గత్యంతరం లేని పరిస్థితుల్లో విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల నుంచి చివరికి చదువుకోవాల్సిన విద్యార్థులు, పేద విద్యార్థులు కూలికి, నాలికి, వ్యవసాయానికి వెళ్ళిపోయేటటువంటి ఒక విషమ పరిస్థితిని ప్రభుత్వం చేపట్టడం చాలా దురదృష్టకరం. తక్షణమే 4,600 బకాయిలను తీర్చి విద్యార్థులకు, యాజమాన్యానికి ఊరట కల్పించవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ అది ఒక భాగంగా రేపు వెళ్ళదలుచుకున్నాం.
12వ తేదీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు yuvathaporu అనే యువత గురించి, విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల గురించి కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం ఎలక్షన్లో 24 ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలను ఇచ్చి ముఖ్యంగా ప్రజలను సూపర్ 6 అనే ఒక స్కీమ్స్ ద్వారా వాళ్ళని మైమర్పించి వాళ్ళ అందరినీ కూడా ఆకర్షితులను చేయించుకుని ఓట్లు వేసి గెలిచిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల ఇండస్ట్రీ అనేది ఏదైతే చెప్పుకుంటారో, మరి విభజన తర్వాత రాష్ట్ర పరిస్థితి తెలిసి కూడా ఏ విధంగా రాష్ట్ర లోటు బడ్జెట్లో విభజన జరిగిందో తెలిసి అప్పుడు కూడా అబద్ధపు హామీలను ఇచ్చి ఏదీ నెరవేర్చలేదు.